నారాయణఖేడ్ మండల పరిధిలోని వెంకటాపూర్ గ్రామంలో గల ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో ఈరోజు విద్యార్థులు మధ్యాహ్నం తినే భోజనంలో ఫుడ్ పాయిజన్ కావడంతో విద్యార్థులు అస్వస్థతకు గురి కావడంతో ఖేడ్ పట్టణంలోని ఏరియా ప్రభుత్వ ఆసుపత్రికి తరలించిన విషయం తెలుసుకుని హుటాహుటిన ఆసుపత్రికి వెళ్లిన నారాయణఖేడ్ శాసనసభ్యులు డాక్టర్ పట్లోల సంజీవరెడ్డి ఆసుపత్రికి వెళ్లి పిల్లలను పరామర్శించి వారికి మెరుగైన వైద్య సేవలు అందించాలని వైద్యులకు ఎమ్మెల్యే సూచించారు. ఇలా జరగడానికి గల కారకులపై చర్యలు తీసుకోవాలని, ఇలా జరగడానికి గల కారణాలు అడిగి తెలుసుకోవాలని విద్యా అధికారులకు ఎమ్మెల్యే గారు సూచించారు. అలాగే విద్యార్థుల యొక్క తల్లిదండ్రులకు ఎమ్మెల్యే గారు మీ పిల్లలకు ఎలాంటి హాని జరగదని, వారికి మెరుగైన వైద్యం అందిస్తారని ఎమ్మెల్యే విద్యార్థుల యొక్క తల్లిదండ్రులకు ధైర్యం చెప్పారు.
డిన్నర్ కొంతమంది 40 మంది పిల్లలు, 42 మంది పిల్లలు ఉంటే అక్కడ ఒక 20 మందికే ఇట్లా సిమ్టమ్స్ వచ్చినాయి. కడుపులో మంట, తర్వాత వామిటింగ్ అయితే తీసుకొని వచ్చారు. లూజ్ మోషన్స్ కూడా ఎవరికి లేవు. అబ్జర్వేషన్లు పెట్టమని చెప్పినాము. మళ్ళీ ఫర్దర్ వామిటింగ్ ఏం లేదు ఎవరికి కూడా, మంట కూడా తగ్గిపోయిందని చెప్పిండ్రు అందరూ. అయినా సరే సాయంత్రం వరకు అబ్జర్వేషన్లు పెట్టి అన్ని కండిషన్ మంచిగా ఉంటే పంపమని చెప్పినాము. మిగతా 20 మంది పిల్లలకు కూడా మళ్ళీ ఏమైనా సిమ్టమ్స్ అయితే ఏమో చూడమని మళ్ళీ వాళ్ళ ఎంఈఓ గారికి మరి టీచర్కి చెప్పినాం. ఒకవేళ వాళ్ళకి ఏమైనా సిమ్టమ్స్ వస్తే వాళ్ళని కూడా అడ్మిట్ చేయమన్నాం. అందరు సేఫ్గా ఉన్నారు. Only anxiety, out of anxiety parents అందరూ ఇక్కడ వచ్చి గొడవ పెడతా ఉన్నారంటే తర్వాత పిల్లల కండిషన్ అయితే నథింగ్ టు వరీ. అక్కడ గతంలో ఒక ఐసిడిఎస్ పెచ్చులు కూలి కూడా ఇన్సిడెంట్ జరిగింది. దాని తర్వాత ఇప్పుడు కొత్తగా అంగన్వాడీ భవనాన్ని కొత్త ప్రతిపాదనలు పెట్టి కొత్త బిల్డింగ్ శాంక్షన్ చేస్తున్నాం. మళ్ళీ అక్కడ ఏమైందంటే కిచెన్ షెడ్ కంప్లీట్ కాక అది కొంచెం ఇబ్బంది పడి ఇంట్లో వంట చేసుకొని వస్తూ ఉన్నారని చెప్తే అందరికీ ఆమెకి వార్నింగ్ ఇవ్వడం జరిగింది. మధ్యాహ్న భోజన పథకం ఎవరైతే నిర్వహిస్తున్నారో వాళ్ళందరికీ ఇక్కడనే మెనూ ప్రకారం వంట వండాలి. ఆ తర్వాత అక్కడ టాయిలెట్స్ అవన్నీ ఇన్కంప్లీట్ కంప్లీట్ చేయమని చెప్పినాం. త్వరలో 3-4 రోజుల్లో పెయింట్ వేసి ఇస్తామని చెప్పిండ్రు. దానికి అవసరమైన సిలిండర్లు అవి కూడా ప్రొవైడ్ చేస్తామని చెప్పినాం. మెనూ ప్రకారము ఎంతమంది పిల్లలు ఉన్నారో వారికి ఏమేమి ఆహారం పెట్టాలో దాని ప్రకారం స్కూల్లోనే హెడ్ మాస్టర్ సూపర్వైజన్లో వంట వండి పెట్టాలని. ఎంఈఓ గారికి ఇంకోటి, కొన్ని తాండాలలో అక్కడక్కడ పిల్లలు 15-20 మంది పిల్లలు ఉండడం వలన ఇంట్లోనే వండుకొచ్చి పెడతా ఉన్నామని చెప్తా ఉన్నారు. అట్లాంటి చోట్ల కూడా అయినంత మట్టుకు హెడ్ మాస్టర్ సూపర్వైజన్లో అక్కడ వచ్చి వంట వండి మెనూ ప్రకారం భోజనం, మధ్యాహ్నం భోజనం పెట్టాలని చెప్పేసి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అన్ని స్కూళ్ళకు కూడా స్కూల్లో ప్రిమిసెస్లోనే వంట ఉండాలని చెప్పడం జరిగింది. ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేకుంటే డాక్టర్స్ కూడా చెప్పిండు. నేను ఒక డాక్టర్నే కదా, నేను పర్సనల్గా పోయి చూసినా కదా నేను. నీడ్ not worry. తల్లిదండ్రులకు కూడా అష్యూరెన్స్ ఇచ్చినాం. ఇప్పుడే ఎలాంటి ఎవరు కూడా డేంజరస్ కండిషన్లు ఎవ్వరు లేరు. వచ్చినప్పటికీ ఇప్పటికీ సిమ్టమ్స్ కూడా తగ్గిపోయినాయి, కడుపు నొప్పి తగ్గిపోయింది, ఎవరికి మళ్ళీ ఫర్దర్ వామిటింగ్స్ కాలేదు. కాబట్టి they are safe. అయినా సరే ఇంకొక 4-5 అవర్స్ వరకు అప్పుడు అబ్జర్వేషన్లో పెట్టి మళ్ళీ అన్ని వాళ్ళ సిమ్టమ్స్ ఏమి అన్ని సబ్సైడ్ అయిపోయినాయి. మళ్ళీ ఒకవేళ ఏమైనా ఫర్దర్ ప్రాబ్లమ్స్ ఉంటే ఉంచుకుంటారు, లేదంటే అందరినీ కూడా డిశ్చార్జ్ చేసే విధంగా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది.